నీకు దేవుడిచ్చినటువంటి దర్శనాన్ని బట్టి ఆయన వైపే చూస్తూ ముందుకు సాగిపో. నీకు ఎదురవుతున్న పరిస్థితుల వైపు కాదు, వాటిని మార్చి వ్యతిరేక పరిస్థితుల్ని అనుకూలంగా నీకు తిప్పేయగల ఆయన వైపు చూస్తున్నాడు. కథం ఎటు చూస్తూ? ఆయన వైపు చూస్తూ. ఈ తారుమారులే ఒక సుందర వ్యక్తిత్వాన్ని నీకు తీసుకొస్తాయి, సుందర భవిష్యత్తు కూడా నీకు ఇస్తాయి. కూర్చున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఏదో ఒక వేదనలో ఉన్నారు, ప్రతి ఒక్కరూ ఏదో కలతలో ఉన్నారు, ప్రతి ఒక్కరు సేవకులతో సహా ఆటుపోట్లు నలుగుతున్నారు. అందరికీ ఒక్కటే సమాధానం, మనకు మన భవిష్యత్తును ముందే తెలియజెప్తే, కష్టాలనే మనకు చూపించాడంటే వద్దు అనే ప్రార్థన చేస్తాం, కానీ వాటి తర్వాతనే సుందరమైన భవిష్యత్తు ఉంది. ఇక్కడ ఉంది, అక్కడ ఉంది.